మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? India first liposomal Avengers gummies వాడండి, హెయిర్ ఫాల్ తగ్గించుకోండి.
నేటి ఆధునిక ప్రపంచంలో ఇంటర్నెట్ వినియోగం విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా వైఫై ఎంత అవసరమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆఫీసులు, కార్యాలయాలతో పాటు ఇళ్లలోనూ వైఫై రూటర్ వాడుతున్నారు. అయితే వైఫైని వినియోగించడం ఎంత ముఖ్యమో సరైన స్థితిలో ఉంచడం కూడా ముఖ్యమే. దీన్ని సరిగ్గా వినియోగించకపోతే, సరైన ప్లేస్లో ఉంచకపోతే ఇబ్బందులు పడడం ఖాయం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో వైఫై ఉంటుంది. అలా రాత్రంతా రూటర్ని ఆన్లోనే ఉంచుతారు. రాత్రి మొత్తం వైఫై రూటర్ ఆన్ ఉంచడం వలన చాలా ప్రభావాలు ఉండవచ్చు. దానివల్ల ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు. వైఫై రూటర్ 24 గంటలు ఆన్లో ఉంటే అది విద్యుదయస్కాంత తరంగాలను విడుదల చేస్తుంది. ఇవి మన ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపవచ్చు. నిపుణుల ప్రకారం వైఫై రేడియేషన్ వల్ల రక్తపోటు, నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలు ఏర్పడవచ్చు. అదేవిధంగా మానసిక స్థితి ప్రభావితమవుతుంది. ఈ తరంగాలు ఆల్జిమర్స్ వంటి తీవ్ర ఆరోగ్య సమస్యలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా పడుకునే ప్రదేశానికి దగ్గరలో రూటర్ ఉంటే బ్రెయిన్పై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే పడుకునే సమయంలో ఖచ్చితంగా వైఫై రూటర్ను ఆఫ్ చేయాలని చెబుతున్నారు. రాత్రంతా వైఫై రూటర్ని ఆన్లోనే ఉంచితే దాని నుంచి వెలువడే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ తర్వాత శరీరంలో అనేక వ్యాధులకు కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు. కేవలం అనారోగ్య సమస్యలే కాకుండా రాత్రంతా వైఫై ఆన్లో ఉంచడం వల్ల టెక్నికల్గా కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. వీటిలో ప్రధానమైనది ఇంటర్నెట్ అవసరం లేకపోయినా రూటర్ ఆన్లో ఉండటం వల్ల అనవసరంగా కరెంటు వినియోగం పెరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాలలో మీ ప్రమేయం లేకుండానే మీ రూటర్ని హ్యాక్ చేసే అవకాశాలు ఉంటాయి. వైఫై రూటర్ని గదికి కాస్త దూరంగా ఉంచితే మంచిదని సూచిస్తున్నారు. రేడియేషన్ ప్రభావానికి కాస్త దూరంగా ఉండాలంటే ఇంటి మూలల్లో రూటర్ ఏర్పాటు చేయాలి. రూటర్ను ఇరుగ్గా లేదా సిగ్నల్ రాని చోట పెడితే ఇంటర్నెట్ స్పీడ్ రాదని చెబుతున్నారు. గాలి తగిలే చోట సిగ్నల్ ఎక్కడైతే ఎక్కువగా వస్తుందో అక్కడ రూటర్ ఏర్పాటు చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి రాత్రి అవసరం లేని సమయంలో రూటర్ని ఆఫ్ చేయడం మంచిది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.